అగ్రిమెంట్లు ప- పది లక్షల కోట్లయింది, నలభై లక్షల కోట్లకు చేయొచ్చు. What is the reality? ఈ ఈ ప్రభుత్వం ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చింది అనేటువంటిది రేపు నాలుగు సంవత్సరాల తర్వాత మేము చెప్పగలగాలి. వాళ్ళు ఈరోజు చెప్పగలుగుతున్నారా? మేము ఇంతమందికి ఇదిగో ఇన్ని పరిశ్రమలు పెట్టుబడి పెట్టాం, ఇన్ని ఉద్యోగాలు కల్పించామనేటువంటి చెప్పండి, సంతోషపడతాం మేము. ఇవాళ మేము తీసుకుంటున్నటువంటి ఛాలెంజ్ ఎంత పెట్టుబడులు తెస్తాం, ఎన్ని ఉద్యోగాలు కల్పిస్తాం అనేటువంటిది, ఎన్ని అగ్రిమెంట్లు సంతకం పెడతాం అనేటువంటిది కాదు అధ్యక్ష. అగ్రిమెంట్ల కోసం అయితే ఒక వింగ్ ఓపెన్ చేసి భారతదేశంలో వచ్చిన ప్రతి కంపెనీతోనూ మేము అగ్రిమెంట్ చేయొచ్చు అధ్యక్ష. ఆ ఉద్దేశం మాకు లేదు. We are trying to work out every lead. మళ్ళీ చెప్తున్నా, ఈ సభ ద్వారా మీరు, మేము, మనం అందరం కలిసైనా సరే ఈ రాష్ట్రానికి మీ ఫ్రెండ్స్ ఎవరైనా పెట్టుబడులు పెడతారంటే కూడా రాజకీయాలు పక్కన పెట్టండి, మీరు మాకు లీడ్ అందివ్వండి, ఆ కంపెనీల్ని మేము అప్రోచ్ అయ్యి పెట్టుబడులు తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాం. We want investments in Andhra Pradesh. We want employment for our children. That is our spirit. నేను పాలిటిక్స్ లేక పోదలుచుకోలేదు. కాకపోతే మీరు మాట్లా గతంలో ఏం జరిగింది అధ్యక్ష? మీరు ఇన్వైట్ చేశారా? లులుని ఇన్వైట్ చేశారా? పన్నెండు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి అమర్ రాజాని ఏం చేశారు అధ్యక్ష? పక్క రాష్ట్రానికి తరిమేస్తే యాభై వేల కోట్ల పెట్టుబడిలో తెలంగాణ క్యాప్చర్ చేసింది అధ్యక్ష. ఎవరికైనా ఒక ఫోన్ కాల్, ఎస్ లిటరల్లీ ఒక ఫోన్ కాల్ అధ్యక్ష. ఆ ఫోన్ కాల్తో ఇను government is phone call అవే కాదు అధ్యక్ష, a industry changed away with a phone call అధ్యక్ష. ఒకే ఒక ఫోన్ కాల్తో అమెరికా అమర్ రాజా తరలిపోయింది అధ్యక్ష ఈ రాష్ట్రం నుంచి. సాఫ్ట్వేర్ కంపెనీలు వదిలేరు, ఆఖరికి అండర్వేర్ కంపెనీలు వదలలేదు అధ్యక్ష. వీళ్ళు వీళ్ళు మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? సాఫ్ట్వేర్ సరే, అండర్వేర్ కంపెనీని వదలనటువంటి వాళ్ళు ఏదో చేశామని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తే, దయచేసి నేను రాజకీయాల్లోకి పోదలుచుకోలేదు. We are here, we are here for the state.
Okay,
ఆర్థిక మంత్రి గారు పెట్టుబడుల గురించి సుదీర్ఘంగా చెప్పారు అధ్యక్ష. దావోస్లో వచ్చి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు పర్యటన, వారు పడిన శ్రమ చాలా సంతోషం అధ్యక్ష. ఫైనల్గా కూడా చెప్పారు, అవుట్కమ్ ఏమీ లేదు, నిల్లు తర్వాత వచ్చి అది డ్యూ కోర్సులో వస్తుంది, ఇంకో నాలుగైదు సంవత్సరాలకు, రెండు సంవత్సరాలకు, మూడు సంవత్సరాలు చెప్పారు. చాలా సంతోషం, అది దానికి అవుతుంది. అదే అదే పరిస్థితి ఉంది. కానీ ఇంకో విషయం కూడా చెప్పారు అధ్యక్ష, ఇది అమర్రాజు బ్యాటరీని వచ్చి తగిలించారని చెప్పాను. ఈ ఎస్ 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 నేను ఎస్ అని చెప్తాను అని చెప్పారు అధ్యక్ష.
చెప్పండి చెప్పండి.
ఈ మధ్య కాలంలో, ఈ పది నెలల కాలంలో జేఎస్డబ్ల్యూ అనే సంస్థ, జిందాల్ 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 జేఎస్డబ్ల్యూ అనే సంస్థ ఆవిడ తగిలిస్తే వాళ్ళు వెళ్ళి మహారాష్ట్రలో మూడు లక్షల కోట్ల రూపాయలతో వచ్చి వాళ్ళు ఎంఓయూ చేసుకున్నారు అధ్యక్ష. ఈ పది నెలల కాలంలో మూడు లక్షల కోట్లతో ఆ విషయం కూడా తెలుసు కదా, ప్రపంచానికి తెలుసు. కాబట్టి వాస్తవాల కంటే ఎవరు వెళ్ళిపోయారా, ఎవరు వచ్చారా, ఎవరైనా ఒక ఇండస్ట్రీ సార్, ఒక ఇండస్ట్రీ ఒక పరిశ్రమ పెట్టాలంటే ఎన్విరాన్మెంట్లు, వాళ్ళకి వచ్చిన అవుట్పుట్లు, అక్కడ ఉన్న పరిస్థితులు, కనెక్టివిటీ, అక్కడ ఉన్న పరిస్థితులు చూసుకొని పెడతారు అధ్యక్ష. ఈ ప్రభుత్వం చేయమని అధ్యక్ష, చేసి చేయమని. గత సంవత్సరంలో, గత ఐదు సంవత్సరాల్లో యావరేజ్ పదిహేను పదిహేను వేల ఉద్యోగాలు వచ్చి మా ప్రభుత్వం వచ్చింది. లెక్కల దగ్గర ఉన్నాయి, లెక్కల దగ్గర ఉన్నాయి. అడగండి అధికారుల్ని, లేకపోతే జాయింట్ మీటింగ్ పెట్టండి, లేకపోతే జాయింట్ మీటింగ్ పెట్టండి, మమ్మల్ని కూడా పిలవండి. మీ మీ అబద్ధం చెప్తున్నామా నిజం చెప్తున్నామా మేము కూడా మా అధికారులు అడుగుతాం. ఏ రోజు ఆ రోజు మాకు అధికారులు అబద్ధం చెప్పారా నిజం చెప్పారా అని. ఏంటి పదమూడు లక్షల కోట్లు మా మా సభ్యుడు చెప్పాడు, ఆ ఎంఓఏలు ఉన్నాయా లేవా అడగండి, లేదా అవి ఎందుకు చేస్తారో అడగండి, తప్పే ఉంది. నేను అంటుంది కంటిన్యూ, మీరే మీ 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 మాటలు చెప్పారు, అవి కంటిన్యూ ప్రాసెస్. దాన్ని వచ్చి అవి హెచ్చు హెచ్యూవ్ అవ్వడానికి వాటిని చేయడానికి వచ్చి మన ప్రభుత్వాలు ప్రయత్నాలు చేయండి ప్రయత్నం మీకు కోరుతుంది అదే కదా, అంతేగాని మేమేం బురద చల్లడానికి మేము మాట్లాడట్లే కదా. దయచేసి ఒక పాజిటివ్ లైన్లో ఒక గుడ్ లుక్స్తో ఈ ప్రభుత్వంలో ఈ ఉన్న ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా మీరు అటు ప్రభుత్వం కానీ లేదా ప్రతిపక్షం కానీ, లేదా మీరు అప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు ప్రతిపక్షం కానీ ఏ రకంగా దీన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఏ రకంగా పాలసీని డిసైడ్ చేసుకోవాలి, మూడో వాడికి వచ్చి మా థర్డ్ పర్సన్కి వచ్చి మనం ఏదైనా ఎన్విరాన్మెంట్ కల్పించుకోవాలి ఈ ప్రభుత్వం అని చూసుకోవాలని మా మా తాలూకు తపన, మా తాలూకు ఒక బాధ్యత, ప్రతిపక్ష పార్టీగా మా తాలూకు బాధ్యత అది. మేము ఆ పనే చేస్తాం తప్ప మేము బురద చల్లడానికి ప్రయత్నం చేయట్లేదు. దయచేసి ఫైనాన్స్ మినిస్టర్ గారి నుంచి ఈ శబ్దాలు దొరుకుతుందంటే అమరావతి ఫ్యాక్టరీ ఎందుకు వెళ్ళిపోయిందో, లేదా జిందాల్ ఫ్యాక్టరీ ఎందుకు వెళ్ళిపోయిందో, సంస్థ ఎందుకు వెళ్ళిపోయిందో ఇక్కడ ఇక్కడ డిస్కషన్ అనవసరం. ఈ వాంట్ డిస్కస్ అయితే వారు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడతాను అధ్యక్ష. మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి.
ఏం ప్రశ్న రాలేదు సార్ బొత్స సత్యనారాయణ గారి దగ్గర నుంచి.
అయితే ఓకే ఓకే ప్లీజ్
ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు ఒక ఆరోపణ చేసేసి మీ ప్రశ్న ఏందో అడగండి
లేదు, మీరు ఏదైతే అమరావతి బ్యాటరీని మా మా ప్రభుత్వం మీద ఎంత వేయడానికి అప్పుడు ఎంత ప్రయత్నం చేశారో
సార్. అధ్యక్ష రైట్, అర్థమైంది సార్.
ప్లీజ్.
వెళ్ళిపోయిందో అది కూడా వాస్తవం. మూడు లక్షల కోట్లు వచ్చి గుజరాత్లో వాళ్ళు పెట్టుబడులు పెట్టారు, అది కూడా వాస్తవం అని చెప్పారు. అది కాదైతే ఇది కాదు, ఇది అయితే అది అవునైతే ఇది అవును, అది చెప్పింది.
అధ్యక్ష
అందుకని నేను చెప్పలే.
అధ్యక్ష it's competitive world అధ్యక్ష. అధ్యక్ష ఇది పోటీ ప్రపంచం అధ్యక్ష. పోటీ ప్రపంచం వేరు, రెజీమ్ రివెంజ్ తరిమేసే ప్రభుత్వాలు వేరే అధ్యక్ష. పోటీ ప్రపంచం ఒక ఎగ్జాంపుల్ చెప్తాను అధ్యక్ష. ఆర్సెలర్ మిట్టల్ కంపెనీ పక్కనున్నటువంటి ఒరిస్సా రాష్ట్రంతో మూడు సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తుంది అధ్యక్ష, స్టీల్ ప్లాంట్ పెట్టాలని. మూడు సంవత్సరాలుగా వాళ్ళు క్లియరెన్స్ తెచ్చుకోలేక ఒరిస్సా తరిమేలేదు అధ్యక్ష. We have given them attractive package we have given them an attractive package. Lokesh గారు మాట్లాడి ఒక లీడ్ అందింది అధ్యక్ష. Arcelor Mittal is trying to locate other options consider చేస్తోంది అన్నట్టు ఆప్షన్ వస్తే సేమ్ డే అపాయింట్మెంట్ వాళ్ళు ఇవ్వకపోతే మాకు జూమ్ కాల్ అయినా మీరు జాయిన్ కాండి, మా ఆఫర్ వినండి అని లోకేష్ గారు ప్రయత్నం చేశారు అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు కూడా లేదు అధ్యక్ష ఆ రోజు టైం. ఇమీడియట్ లో జూమ్ కాల్లో వాళ్ళు ఆఫర్ చేసిన తర్వాత then they said you come and give your proposal. మేం మేం మా టీంని పంపించాం అధ్యక్ష. టీముని పంపించి ఆర్సెలర్ మిట్టల్ ఇవాళ రియాలిటీ అధ్యక్ష, రై ఇది రియాలిటీ. మా మంత్రి గారు కాన్స్టిట్యున్సీలో పెడతా ఉన్నారు అధ్యక్ష. దాని మీద మేము క్లారిఫికేషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి అధ్యక్ష. మైనింగ్ మీద ఛత్తీస్గఢ్ నుంచి మినరల్ ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లమ్స్ వస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆమె విట్నెస్ అధ్యక్ష, ఎనర్జీ మినిస్టర్ దగ్గర నుంచి స్టీల్ అండ్ మినిస్టర్ దగ్గర నుంచి ప్రధానమంత్రి వరకు వాళ్ళు ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సమస్యలుగా పరిగణించి వాటిని అన్నింటినీ ప్రస్తావించి వాటికి సొల్యూషన్ తెచ్చాం. కాబట్టి ఇవాళ ఈ రాష్ట్రంలో కళ్ల ముందు ఆర్సెలర్ మిట్టల్ లక్షా డెబ్బై వేల కోట్లు పెట్టుబడి పెడుతుంది. This is the competition which we are living today. ఇవాళ జేఎస్డబ్ల్యూ వెళ్ళిందని చెప్తున్నారు కదా అధ్యక్ష, రమ్మనండి సార్ బొత్స సత్యనారాయణ గారిని as a representative of Jaganmohan Reddy గారు రమ్మనండి. I will take him to J S W office, I will welcome them again. ఇవాళ ఈ రాష్ట్రంలో ఎవరిని చూసి భయపడుతున్నారు అధ్యక్ష? ఎవరిని చూసి పెట్టుబడిదారులు భయపడుతున్నారు అధ్యక్ష? ప్రమాణ స్వీకారం వేదిక మీదనే ప్రమాణ స్వీకారం వేదిక మీదనే ఆ రోజున పీపీఏలు రద్దు చేస్తున్నామంటూ మొత్తం ఎనర్జీ రంగాన్ని కుప్పకూల్చినటువంటి నాటి పాలకుల్ని చూసి ఇవాళ ప్రభుత్వం ఇన్వెస్టర్లు భయపడతా ఉన్నారు అధ్యక్ష. ఐదు సంవత్సరాల్లో వీళ్ళు ఏం చేశారు అధ్యక్ష? ఉరిదీశారు ఎనర్జీ రంగాన్ని. చివరికి ఏమైంది? కోర్టులు మొటిక్కాయలేస్తే మేము chandrababu naidu గారు సంతకాలు పెట్టిన అఫిడవిట్లకు అగ్రిమెంట్లకు కట్టుబడి ఉన్నామని చెప్పి నాలుగున్నర సంవత్సరాల తర్వాత అఫిడవిట్లు వేశారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ట్రూ అప్ ఛార్జీల పేరుతో ప్రజల నెత్తిన వాళ్ళు కొన్నటువంటి అరాచక అక్రమ పవర్ కంతా కూడా డబ్బులు కట్టాల్సిన పరిస్థితి ఇది. వీళ్ళు వీళ్ళు ఇండస్ట్రీ గురించి మాట్లాడతారు. మేము ఎంత సిన్సియర్గా నేను చెప్పాం, we are here to invite the industry. Jaganmohan Reddy గారు పెడతానన్నా కూడా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ రాష్ట్రం కోసం మేము పార్టీలు చూడడం లేదు. మీరేం చేశారు గతంలో?
Please please sir please please conclude చేయండి.
కులాల ముద్రేశారు, ప్రాంతాల ముద్రేశారు, పార్టీల ముద్రేశారు, పారిశ్రామికవేత్తల్ని తరిమేశారు, మావాడు మావాడు కాదు అనేటువంటి ముద్రలేశారు.
మీరేంటి సార్ ఇది? మీరు మళ్ళీ మాట్లాడతారు. నేను ఎక్కడా కూడా డివేట్ కాలేదు అధ్యక్ష. చాలా సిన్సియర్ గా నేను నా రిప్లైకే కట్టుబడి చెప్తే పాలిటిక్స్ మీరు ఓపెన్ చేసినప్పుడు నేను పాలిటిక్స్ చెప్పక తప్పదు అధ్యక్ష. I have to answer.
Please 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 sir, ఇంకా క్లోజ్ చేయండి
మంత్రి గారు సమాధానం చెప్తున్నప్పుడు ఇండస్ట్రీ పెట్టినవాడికి కులం, మతం, వర్గం ఉండదు అధ్యక్ష. మరి ఆయన ఏ ఏ లైన్లో ఆయన ప్రతిదాన్ని ఉపన్యాసంలో తీసుకుని రాజకీయాలు ఆలోచించుకుని రాజకీయ ఉపన్యాసం ఇవ్వాలంటే మేము రాజకీయ ఉపన్యాసం ఇస్తాం అధ్యక్ష.
please please
కానీ అది సభ్యత కాదు, అది సభ్యత కాదు, మాకు మాకు అవసరం కూడా లేదు. ప్రజలకు తెలుస్తాయి అవి ఏం జరుగుతుందో ఏం జరగబోయేదో. ఏదైతే గొప్పలు చెప్పుకుంటున్న పరిస్థితి మన ప్రధానమంత్రి విశా విశాఖపట్నం వచ్చారు అధ్యక్ష, ఫౌండేషన్ వేశారు అధ్యక్ష. ఆ తాలూకా ఏవైతే వేశారో ఆ గ్రీన్ ఎనర్జీకి ఎవరు ఏం వచ్చారు అధ్యక్ష? ఎవరు ఎవరు దానికి శంకుస్థాపన చేశారు అధ్యక్ష? ఎవరు దానికి వచ్చి దాన్ని ఇనిషియేట్ చేశారు అధ్యక్ష? ఏ రకంగా ప్రధానమంత్రి గారు వచ్చి అక్కడ ఫౌండేషన్ వేశారు అధ్యక్ష? ఇది ప్రపంచానికి తెలిసింది. అది ప్రప మన ప్రధానమంత్రి గారు వైజాగ్ విశాఖపట్నం వచ్చి ఏ ఏటికి శంకుస్థాపన చేశారు మీకు తెలీదా? ఏంటి వాటికి ఎవరు చేశారు అధ్యక్ష? ఏంటి ప్రభుత్వం ప్రభుత్వం పది రోజుల్లో వచ్చి అన్ని ఎన్విరాన్మెంట్ క్లియరెన్సెస్ అన్ని అన్ని అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ అన్ని వస్తాయి అధ్యక్ష. మేము చేయలేదు అధ్యక్ష. అది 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 సార్ Kia మేము తెలుసుకొచ్చామా?
please please please
కియా ఇవన్నీ ఎందుకు సార్ నేను చెప్తుంది?
అధ్యక్ష. ఇంకొక రోజు
మైక్రోసాఫ్ట్ మీదే, వోక్స్వ్యాగన్ మీదే.
please please please
ఇంకొక రోజు దీని మీద డిస్కషన్ పెట్టండి అధ్యక్ష, మాకేం అభ్యంతరం లేదు.
okay okay please next question next question
అయితే railway zone భూమి కూడా ఇవ్వని వాళ్ళు ప్రధానమంత్రి వచ్చి శంకుస్థాపన చేస్తే మా ఘనత అని చెప్పుకుంటున్నారంటే దండం పెట్టాలండి మీకు.
please please
ఎట్లా అండి, ఎట్లా
సేమ్ సేమ్.
F M గారు
సార్? మీరు ఇక్కడ ఎక్కడ ఎందుకు సార్?
వచ్చి పర్మిషన్ మేము పంపించాం, మేము పంపించాం. పదండి అధ్యక్ష, రైల్వే ఆఫీస్కి వెళ్దాం,
ఫౌండేషన్ లేదు. ఐదు సంవత్సరాలు ఎందుకు
Sir
రైల్వే ఆఫీస్కి వెళ్దాం, పదండి.
వెళ్ళలేదు?
సార్ sir sir
ఐదు సంవత్సరాలు foundation ఎందుకు వెళ్ళలేదు సార్? ఐదు సంవత్సరాలు ఎందుకు వెళ్ళలేదు ఫౌండేషన్? ఐదు సంవత్సరాలు ఎందుకు వెళ్ళలేదు సార్?
చైర్మన్ గారు,
ప్లీజ్ ప్లీజ్
ఐదు సంవత్సరాలు ఫౌండేషన్ ఎందుకు వెళ్ళలేదు చెప్పండి సార్.
చైర్మన్ గారు,
సార్ ప్లీజ్ ఎల్ఓపి గారు
రైల్వేకి భూములు కేటాయింపులు చేసి వసూలు చేసింది మా ప్రభుత్వం.
okay please please
మేము అవి పర్మిషన్కి వచ్చినప్పటికీ.
ఫౌండేషన్ వేయలే.
Sir chairman గారు, మీరు ఇంకో
please please చెప్పండి
మీరు చెప్పేదారు కూడా ఉండాలి సార్ బొత్స గారు.
రోజు సరే వదిలేద్దాం. చైర్మన్ గారు మీరు ఇంకో రోజు దీని మీద వాళ్ళు ఇంకో ఫామ్ లో వచ్చి డిబేట్ పెట్టమనండి అధ్యక్ష.
చెప్పండి. అలాగే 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 అలాగే
అధ్యక్ష, వీళ్ళ డిస్ట్రక్షన్ కి వీళ్ళ డిస్ట్రక్షన్ కి మనమున్న అమరావతి కళ్ళ ముందు కనపడుతున్నటువంటి సాక్ష్యం అధ్యక్ష.
ప్లీజ్ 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 సార్ ఎఫ్ఎం గారు కూర్చోండి.
ఐదేళ్లు డిస్ట్రాయ్ చేస్తే ఇవాళ నలభై వేల కోట్ల రూపాయల పెట్టుబడి తీసుకొచ్చి అమరావతిని ఇంప్రూవ్
కూర్చో కూర్చో
Please
చేస్తున్నాం అన్నటువంటి
కూర్చో
please please no
విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తూ
కూర్చో
diversion
ఉన్నాం.
నానా కూర్చో.
diversion చేయండి. Question number one three seven two six finance minister గారు. Next question next question.
చాలే ఆవేశం, కూర్చో.